శుభోదయం. ఇతరులతో పోల్చుకోవటం సరికాదు. నేటి సమాజం లోపల విద్యార్థులు, యువతలు ఇతరులతోని పోల్చుకొని వారి యొక్క భవిష్యత్తును అంధకారంలో నెట్టేసుకుంటున్నారు. చాలామంది విద్యార్థులు వాళ్లకు 90%కి పైగా మార్కులు వచ్చినా 100% మార్కులు వచ్చిన వాళ్ళతోని పోల్చుకొని నాకు అన్ని ఎందుకు రాలేదని మనస్తాపం చెందుతున్నారు. అదేవిధంగా యువత లోపల కూడా నేను ఆ టార్గెట్ను కొట్టలేదని, నాకు ఐఐటి సీట్ రాలేదని, ఐఏఎస్ రాలేదని, ఐపీఎస్ రాలేదని డిసప్పాయింట్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ ఇద్దరి యొక్క తెలివితేటలు ఒకేలాగా ఉండవని మనకు అందరికీ తెలుసు. మన చేతి యొక్క వేళ్ళు వాటి పొడవులు కూడా సమానంగా ఉండవు. అలాగే మన చేతి యొక్క చిహ్నాలు, వాటి యొక్క థంబ్ ఇంప్రెషన్స్ కూడా ఒకేలాగా ఉండవు కదా. కాబట్టి ఇవే ఒకేలాగా ఉండవు. మరి మనుషుల యొక్క తెలివితేటలు ఒకేలాగా ఎందుకుంటాయి? ఒకరికి మరి ఒకరికి తెలివితేటల్లో మార్పు అనేది సహజం. అంతే తప్ప వాళ్ళతోని వీళ్ళతోని పోల్చుకోవటం వల్ల మనకు మనోవ్యధ, తర్వాత మనస్తాపం తప్ప ఇంకా వేరేదేమీ ఉండదు. చూడండి, చాలామంది వాళ్ళ యొక్క రిజల్ట్ను చూసి వాళ్ళు అసూయనో మరి వేరే విధంగానో బాధపడుతూ నాకు అంత రిజల్ట్ రాలేదని అనుకుంటూ ఉంటారు. నిజంగా మార్కులు అనేది లెర్నింగ్ ప్రాసెస్లో ఒక భాగం, అభ్యసనలో ఒక భాగం. మార్కులే జీవితాన్ని మారుస్తాయనేది అది సత్యదూరం. ఎందుకంటే మార్కులు తక్కువగా వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది జాబ్స్ లోపల సెటిల్ అయ్యి మంచి స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ మార్కులు వచ్చి మరి లో స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఇక్కడ మార్కులే ప్రామాణికం కాదు కదా. విద్యార్థి యొక్క తెలివితేటలు అనేది మనం పోల్చుకోవటం వల్ల మనకు స్ట్రెస్కు గురి అవటమే తప్ప వేరేది ఏమీ లేదు. చాలామంది ఈ రోజులలో స్టూడెంట్స్ కానీ యువత కానీ ఈ స్ట్రెస్కు ఫీల్ అయ్యి ఇతరులను పోల్చుకోవటం వల్ల వారు ఒక న్యూనతాభావంలో వెళ్ళి ఒక డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారు. చాలామంది సైకలాజిస్ట్ దగ్గరికి వెళ్ళి క్లాసెస్ విని ఆ ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలనేది వాళ్ళు వెళ్తూ మరి ఆ పాఠాలు వింటున్నారు. సైకియాట్రిక్ డాక్టర్ల దగ్గర కూడా పోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విధంగా తల్లిదండ్రులను బాధ పెట్టడం తప్ప వేరేదేమీ లేదు. ఇట్లాంటి వ్యాధులను మనము, ఈ మనస్తాపానికి సంబంధించిన వ్యాధులను మనం దూరం చేసుకోవాలి. దానికి ఒకటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. నేను ఇది చేయగలను, నేను తప్పకుండా చేస్తాను, ఇతరులతో నాకు పోలిక అవసరం లేదు. చూడండి, చాలామంది చదువుకున్న వాళ్ళు, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు, తర్వాత నిట్లో చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు కొంతమందికి రాలేకపోవచ్చు. అంత మాత్రాన అయిపోయిందా? ప్రపంచంలో ఎన్నో రకాల ఉద్యోగాలు ఉన్నాయి, చాలా ఫీల్డ్స్లో ఉద్యోగాలు ఉన్నాయి, వివిధ విభాగాల్లో ఉద్యోగాలు ఉన్నాయి. ఒక ఉద్యోగం రాకపోతే ఇంకో ఉద్యోగంలో మనం బ్రతకవచ్చు కదా. అంతే తప్ప మనం ఆ ఉద్యోగం రాలేదని భీష్మించు కూర్చొని ఏదో మనోవ్యాధికి గురి అయి లైఫ్ అంతా ఖరాబ్ చేసుకుంటే అది సరి అయిన పద్ధతి కాదు. తల్లిదండ్రులకు కూడా ఇబ్బంది పెట్టవద్దు. కాబట్టి ఇప్పుడు యువత కానీ స్టూడెంట్స్ కానీ ఇతరులతోని పోల్చుకోవద్దు. చాలా టీవీ ఛానల్స్ కానీ సోషల్ మీడియా కానీ ఈ రిజల్ట్ రాగానే వాళ్ళు హడావిడి చేసి 1 1 2 2 3 3 4 4 అని ఇట్లా వాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఒక వాళ్ళ బిజినెస్, వాళ్ళ రేటింగ్ పెంచుకోవడానికి. అది చూసి మీరు నాకు రాలేదని ఒక మానసిక వ్యధతోని మీరు కుంగిపోవద్దు. మనం లైఫ్లో సెటిల్ కావాలంటే కేవలం మార్కులు, ర్యాంకులే కాదు, హార్డ్ వర్క్, తర్వాత దృఢ నిశ్చయం కూడా చాలా అవసరం. చాలామంది మనం చూస్తూ ఉంటాం, డిగ్రీలు చదివి మంచి మంచి స్థాయిలో ఉండి ఉద్యోగాలు రాకుండా మన మామూలు తట్టాపారాలు చేసి పనిచేసే వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం. వాళ్ళని ఇంటర్వ్యూలు చేసినప్పుడు అంటూ ఉంటారు, ఏమవుతుంది సార్, నాకు ఈ పని దొరికింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు రోజుకు 1200 రూపాయలు దొరుకుతుంది, నా కుటుంబాన్ని నేను సాదుకుంటున్నాను, తృప్తి అనేది ఉంది. ఆ తృప్తిలో అతను బతుకుతున్నాడు కాబట్టి ఈరోజు అతను చక్కగా ఉన్నాడు. మనిషికి తృప్తి చాలా అవసరం. ఇతరులను చూసి అసూయ పడితే మనం బ్రతకలేము. మనకు భగవంతుడిచ్చిన ఈ లైఫ్ను, ఈ జన్మను సార్థకత చేసుకోవాలంటే చిన్న జాబ్ అయినా పెద్ద జాబ్ అయినా అంకిత భావంతో పనిచేసి మన జీవితాన్ని పరిపూర్ణంగా ఎంజాయ్ చేస్తూ చక్కటి కుటుంబాన్ని పోషించుకుంటూ ప్రయోజకులుగా పిల్లలను చేస్తేనే అది పరిపూర్ణ జీవితం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.